రోజు చైతన్యపురి డివిజన్లో ఫణిగిరి కాలనీలో మూసీ నది పక్కకున్న ఈ కాలనీలో దాదాపు ఒక మొసలి గత వారం రోజులుగా సంచరిస్తుందని చెప్పేసి ప్రజలు చెప్పడం జరిగింది. కానీ చెప్పింది కానీ వచ్చి చూసినప్పుడు కనిపించలేదు. కానీ రెండు రోజుల క్రితం వాళ్ళంతా ఫోటోలు తీసుకొని వాట్సాప్ గ్రూప్లలో పెట్టినప్పుడు నిజంగా నిజంగా ప్రజలందరూ కూడా భయభ్రాంతులైనరు. వెంటనే నేను అధికారులకు ఫోన్ చేసిన, హైడ్రాకు ఫోన్ చేయడం జరిగింది, మరి ఫారెస్ట్ వాళ్ళకు ఫోన్ చేయడం జరిగింది. మరి ఫారెస్ట్ ఎఫ్ఆర్ఓ శరత్చంద్రారెడ్డి గారు ఇప్పుడే వచ్చి ఇన్స్పెక్షన్ చేసి దాన్ని అంతా కూడా ప్రజలు ఇక్కడ రావద్దని బ్యారికేడ్స్ కూడా ఏర్పాటు చేసిండ్రు. మరి మూడో తారీఖు నాడు బోనాలు ఉన్నాయి. ఇక్కడ శివాలయం, ఒక పురాతన శివాలయం, అమ్మవారి టెంపుల్ ఒకటి ఉన్నది. ఆ టెంపుల్కి చాలా మంది భక్తులు వస్తుంటారు, పోతుంటారు. మూడో తారీఖు నాడు బోనాలు ఉన్నాయి. ఈ బోనాల పండుగ సందర్భంగా చాలా మంది అడిగి పోయే అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రజలకు ఒక రిక్వెస్ట్ ఏంటంటే, ఇది ఈ మొసలి ఇక్కడి నుంచి దీన్ని బంధించే వరకు దయచేసి ఆ ప్రాంతం వైపు వెళ్ళకండి అని చెప్పేసి ప్రజలను రిక్వెస్ట్ చేస్తా ఉన్నాం. ఆ ఈ లోపుగా ఫారెస్ట్ అధికారులు కూడా ఏదో ఒకటి చర్య చేద్దామని చెప్పేసి వాళ్ళంతా కూడా చూసుకొని పోతున్నారు. తొందరలో దాన్ని పట్టిస్తే ఈ ప్రజల యొక్క భయాలు పోతాయి. తద్వారా వీళ్ళు స్వేచ్ఛగా మళ్ళా దేవాలయానికి వెళ్ళి రోజు అమ్మవారిని దర్శించుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి తొందరగా సాధ్యమైతే తొందరగా దాన్ని బంధించాలని చెప్పేసి మేము అధికారులను కోరుతాం.